ఇవాళ మనకు ఒక శుభకరమైన రోజు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర సాధన ఎన్నో ఏళ్లుగా ఉద్యమకారులందరూ కూడా ఎంతో కష్టపడ్డారు. కానీ తుది దశగా మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దీక్ష చేపట్టిన రోజు. ఈ రోజు దీక్ష చేపట్టి 10 రోజులు నిరాహార దీక్ష చేసి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అన్న నినాదంతో తన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఆ దిశగానే వారు ఈ దీక్ష చేపట్టడం జరిగింది. కానీ రాష్ట్రం రాగానే కూడా, ఆ దీక్ష చేపట్టి రాష్ట్రం రాగానే కూడా ఏమి ఊరుకోకుండా మన తెలంగాణ అభివృద్ధికి ఎంతో పాటుపడ్డ మనిషి అతను. తెలంగాణ అభివృద్ధి చేసి ఇప్పుడు చూస్తున్న అభివృద్ధి ఆనాడు మన కేసీఆర్ గారు దీక్ష చేపట్టక ముందు ఉన్నది అనుకుంటే మనం దృష్టిని ఆకర్షించడం జరిగింది. సో అతను దీక్ష చేపట్టగానే కూడా ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలు ఏకమై గులాబీ జెండా కిందికి వచ్చి ఏకమై వారితో కలిసి పోరాడిన రోజు. ఇప్పుడు మళ్ళీ అదే అవసరం ఏర్పడడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఆనాడు దోపిడీకి చేపడుతుంది కాబట్టి మన దీక్ష దిగాల్సి వచ్చింది. ఇప్పటి ప్రభుత్వం కూడా అదే దోపిడీని కొనసాగిస్తుంది కాబట్టి మనం అందరం కూడా తెలంగాణ ప్రజలు మేలుకొని ఇది అందరు కూడా అందరి దృష్టికి తీసుకెళ్లి మనం పోరాడాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకునే బాధ్యత మన అందరిది కాబట్టి అందరు కూడా ఏకమై అదే స్ఫూర్తితో కేసీఆర్ గారు మనకి ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు నడవాలని కూడా అందరినీ కోరుతున్నాను. జై తెలంగాణ.